నెల్లూరు నగరంలోని స్థానిక పెద్ద బజార్ మర్కజ్ మసీద్ నందు ప్రార్థనలు అనంతరం ముస్లిం లీగ్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు సంఘం షెఫీ మాట్లాడుతూ కాశ్మీర్లోని పెహల్గామ్ నందు మథున్ మాధులు చేసినటువంటి దుశ్చర్యను ఖండిస్తూ మరణించిన వారి కుటుంబాలకు శాంతి కలగాలని ప్రార్థన చేసినట్లు తెలియజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మథున్ మాధుర్ పిరికి పందరు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని వారిని అణిచివేసే దానికి భారత ప్రధాని మోడీ చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్పై చర్యలు చేపట్టాలని కాళీ యాపడ చేయకుండా తగిన విధంగా బుద్ధి చెప్పాలని దేశానికి దేశంలోని ప్రజలకు భద్రత కలిగించే విధంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని కోరారు

అమాయకులైన భారతదేశ పౌరుల మీద పంజా విసరడం వాళ్ళు విచక్షణ రహితంగా కాల్పులు జరపడం దాదాపుగా ఇరవై ఆరు మంది పోగొట్టుకోవడం ఎంతో విషాదకరమైన విషయం మోడీకి సౌదీ పోవటం ప్రయాణం చేయటం ఇది ముఖ్యం కాదు ఈ దేశాన్ని కాపాడాలి ఈ దేశ కాపాడాలి ఉత్పత్తి మాటలతో ఉత్పత్తి ప్రసంగాలతో ఏమీ లాభం లేదు యాభై మంది రెండు వేల పంతొమ్మిదిలో వీర జవానులని పట్టణ పెట్టుకున్న ఉగ్రవాదులను నువ్వేం చేశావు ఏం పీకావు వాళ్ళకని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నావు ఈ రోజు ఇంత దారుణాలు ఇన్ని దుర్మార్గాలు జరుగుతా ఉంటే పాకిస్తాన్ మీద ఏం చర్య తీసుకున్నావు నువ్వు పాకిస్తాన్ నువ్వు చర్య తీసుకున్నావు ప్రభుత్వం ప్రగల్భాలు పాకిస్తాన్ ని మేం భారతదేశంలో ఉండే పౌరులు పోస్తే పాకిస్తాన్ కొట్టుకొని పోద్దని చెప్పేసి ఈ పిచ్చి మాటలతో ప్రజలను మోసం చేయవద్దు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించు నీకు ఈ భారతదేశం చేయవద్దు ఈరోజు పాకిస్తాను కాశ్మీర్ లోని భూభాగాన్ని ఆక్రమించుకొని దాదాపు యాభై సంవత్సరాలు అయితే ఈ దేశంలో ఎంతో మంది ప్రధాన మంత్రులు వచ్చారు ముఖ్యంగా పదకొండు సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వం బిజెపి ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఏం చర్య తీసుకునింది వాళ్ళ మీద ఏం దాడి చేసింది మీకు దమ్ము ధైర్యం ఉంటే పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించండి ఈ చర్యలు ఖండించండి అంతర్జాతీయంగా ఈ ఉగ్రవాదాన్ని కట్టడి చేయండి అంతేగాని మోసపురి మాటలతో మీద పాకిస్తాన్ ఇండియాలో ఉండరు చెప్పేసి ఇక్కడ ముస్లిం ఎంతవరకు సబబు ఇది దుర్మార్గం కాదా ఇక్కడ ముస్లింలు నిన్న జరిగిన ఆ కాశ్మీర్ సంఘటనలో హుసేన్ షా అనే ఒక యువకుడు హుసేన్ షా అనే యువకుడు అడ్డుపడి ఎంతో మంది ప్రాణాలను కాపాడి తన అసూలు బాసినాడు తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు ఆ వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే ఒక బిడ్డ హుసేన్ ఒకే ఒక బిడ్డ హుసేన్ తన తల్లిదండ్రులను చూసుకోలేదు తన ప్రాణాలను లెక్క చేయలేదు ఆ ముష్కరులను ఆ ఉగ్రవాదులను ఎదుర్కొని ప్రాణాలు అర్పించిన హుసేన్ షా ముస్లిం కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను కేవలం కొంతమంది దుర్మార్గులు కొంతమంది శత్రువులు ఈ దేశ దుష్టులు ప్రచారం చేస్తున్నారు హిందూ ముస్లింలు వేరు చేయాలని చెప్పి మీరు ఎన్ని ప్రచారాలు చేసినా మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఈ యొక్క దేశంలోని ముస్లిం ఇక్కడే పుట్టాడు ఇక్కడే చనిపోతాడు ఈ మట్టిలోనే నిద్రపోతాడు ఈ యొక్క దేశంలో అమోఘమైన నినాదాన్ని అల్లామా ఇక్బాల్ గారు ఏదైతే పిలుపునిచ్చారు సారే జహాసే అచ్చా హిందూస్తా హారా సారే జే అచ్చా హిందూస్థా మరొక్కసారి ప్రధాని గారడి మాటలు వదలాలి హోం మంత్రి గారడి మాటలు వదలాలి పాకిస్తాన్ మీద మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్య తీసుకోవాలి యుద్ధాన్ని ప్రకటించాలని చెప్పేసి ఈ నెల్లూరు నగరా ముస్లింల తరపున మేము హెచ్చరిస్తున్నాం అని చెప్పేసి మేము ఒక వార్ని ఇస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం నసిం చాలి మతోన్ మాదులో నసిం చాలి మాదులో खबरदार मदन मादुल्ला राव खबरदार मदन मादुल्ला राव खबरदार मदन मादुल्लाराव जय हिंद